కేంద్రం నుంచి ఒక గుడ్ న్యూస్ వచ్చిందండి. అదేంటంటే కేజీ బియ్యం వచ్చేసి ఇరవై తొమ్మిది రూపాయలకే ఇస్తామంటున్నారు. అది కూడా హెచ్ఎంటీ ఇస్తామంటున్నారు. అయితే మనం హెచ్ఎంటీ బయట కొనాలంటే కేజీ వచ్చేసి డెబ్బై రూపాయలు పడుతుంది. కిరాణా షాపుల్లో అయితే పాతి కేజీకి వచ్చి పద్దెనిమిది వందలు చెబుతున్నారు. అయితే కేంద్రం ఈ నిర్ణయం తీసుకోవటం చాలామందికి ఇప్పుడు మధ్యతరగతి కుటుంబం కానీ ఇవాళ ఎవరు కోటా బియ్యం నూటికి తొంభై శాతం మంది తింటలేదు. అందరూ కూడా మిల్లి బియ్యమే తింటున్నారు, ప్యాకెట్లు కొనుక్కొచ్చుకొని తింటున్నారు. కేజీ డెబ్బై రూపాయలు పెట్టి కొనాలంటే ఒక సామాన్యుడికి ఎంత ఇబ్బంది అవుతుందో మీకు తెలుసు. నెల జీతం వచ్చే వాళ్ళకి మరీ ఎంత ఇబ్బంది అవుతుందో మీకు తెలుసు. ఎంతోమంది ఈ బియ్యం రేట్లు తట్టుకోలేక ఎవరన్నా ఇంటికి చుట్టాలు వస్తారేమో అని భయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే కేంద్రం ఇప్పుడు ఇచ్చిన గుడ్ న్యూస్ ఏంటంటే కేజీ ఇరవై తొమ్మిది రూపాయలకి ఇస్తా అంటుంది. అయితే అది కూడా ఐదు కేజీల ప్యాకెట్, పది కేజీల్లో ప్యాకెట్లు ఉంటాయంట. అవి మరి ఎలా పంపిణీ చేస్తారో తెలియదు, కానీ ఆల్రెడీ ఇది సిద్ధమైపోయినాయి అంట. ఒక రెండు మూడు రోజుల్లో అన్ని రాష్ట్రాలకి డిస్ట్రిబ్యూట్ అవుతాయంట. దీన్ని కేంద్రం ఈ విధంగా బియ్యం ఇవ్వటం కరెక్ట్ అంటారా కాదంటారా? మీరు కూడా ఒకసారి అవగాహన చేయండి. అయితే బియ్యం ఇచ్చినంత మాత్రాన కాదు, ఆ బియ్యం కూడా క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ ఉంటేనే ఎవరైనా కొంటారు, అది సక్సెస్ అవుతుంది. మేక్ ఇన్ ఇండియా కింద ఆ ప్రోడక్ట్ తయారైంది. అది కనుక సక్సెస్ అయితే కేంద్రం చాలా గొప్ప పని చేసినట్టే. చాలామంది కొట్లల్లో బియ్యం కొనుక్కోలేక చాలా ఇబ్బంది పడుతుంటారు. మీకు తెలియదే ఉంది, కొంతమంది రోజువారీ కూలి పని చేసుకునేవాళ్ళు, వాళ్ళు డెబ్బై రూపాయలు పెట్టి ఒక కేజీ బియ్యం కొనుక్కొచ్చుకొని కూరగాయలు అవి తెచ్చుకొని వండుకొని తినాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో మీకు తెలుసు. నలుగురు ఉన్న కుటుంబం అయితే వాళ్ళు ఎంత బాధపడతారో మీకు తెలుసు. మరీ త్రీ ఇయర్స్ నుంచి బియ్యం రేట్ అనేది చాలా దారుణంగా పెరుగుతుంది. అది కూడా మీరు మీకు తెలుసు, మగవాళ్ళకి ఎక్కువ తెలుసు. ఎందుకంటే సరుకులు కిరాణా షాపుకి పోయి సరుకులు కొనుక్కొచ్చేది మగవాళ్ళే కాబట్టి అందరికీ తెలుసు. దీని గురించి మీరేమనుకుంటున్నారో, ఇది ఈ విధంగా కేంద్రం బియ్యం ఇవ్వటం ఉంది కరెక్టా కాదా అంది మీరు కామెంట్ రూపంలో తెలపండి. Thank you. జై హింద్.